మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట అటవీ రేంజ్ పరిధిలో వనమేధం యథేచ్ఛగా సాగుతుంది. అటవులను కాపాడాల్సిన అటవీ శాఖ అధికారులు మామూలుగా వ్యవహరిస్తున్నారు. దీంతో స్మగ్లర్ల దాటికి అడవిలోని వందలాది చెట్లు నేలవాలుతున్నాయి. ఇదంతా తాళ్లపేట అటవీ రేంజ్ పరిధిలో తానిమడుగు ఫారెస్ట్ బీట్లో గల మూడు వందల తొంభై నాలుగు కంపార్ట్మెంట్లో గత కొద్ది రోజుల క్రితం కొంతమంది స్మగ్లర్లు వందలాది టేకు చెట్లను నరికి తుంగలను తరలించాల్సిన చోటికి తరలించారు. ఇదంతా ఇంత జరుగుతున్న అటవీశాఖ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. క్షేత్రస్థాయిలో సిబ్బంది విధులు సక్రమంగా నిర్వహించకపోవడం, పైగా ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం స్మగ్లర్లకు మంచి అవకాశంగా మారింది. దీంతో స్మగ్లర్లు దర్జాగా అడవిలోకి చొరబడి చెట్లను నరికి లక్షలాది రూపాయల విలువైన టేకు తుంగలను అక్రమంగా తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అటవులను కాపాడాల్సిన అటవీ శాఖ అధికారులు మామూళ్లకు అలవాటు పడి స్మగ్లర్లకు సహకరిస్తున్నట్లుగా ఉంది. ఇకనైనా అటవీ శాఖ ఉన్నతాధికారులు కింది స్థాయి సిబ్బందిపై చర్యలు తీసుకుంటే తప్ప వనమేధం ఆగేలా లేదు. ఇదిలా ఉండగా ఒకే బీట్లోని రెండు కంపార్ట్మెంట్లో మాత్రం ఇంత వనమేధం జరిగితే రేంజ్ స్థాయిలో మరియు డివిజన్ పరిధిలో ఎంత వనమేధం జరిగి ఉంటుందో ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి.
నా పేరు భూమచారి శ్రీరాముల. జనగాం డివిజన్లోని తాళ్లపేట రేంజ్లో తాలిమడుగు తాలిమడుగు గ్రామంలో గల బీట్ ఒకటే ఒకటే బీట్లో మూడు వందల తొంభై నాలుగు బీట్ నెంబర్ గల బీట్లో వనమేధం జరిగింది. దానిలో కొన్ని వందలాది చెట్లను గొడ్డలి వేటుకు గురి గురయ్యాయి. దీని గల కారకులు ఎవరు అంటే అటవీ రేంజ్ అధికారి స్థాయికి తగ్గకుండా జరిగినటువంటి వనమేధము. ఇటువంటి ఈ వనమేధం పైన అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. లేని పక్షంలో మేము దీనిపైన పెద్ద మొత్తంలో ఉద్యమం చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రకృతి పర్యావరణ ప్రేమికులు చాలామంది ఉన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం అని చెప్పేసి అడవుల్ని పెంచుతూ ఉంటే వనమేధం కంచె చేను మేసే రకంగా వనమేధం జరుగుతుంది. దానికి గల కారకులు అటవీ శాఖ ఉన్నతాధికారులే. గతంలో గతంలో కూడా మన దొంగపల్లి అలీనగర్ ఆ గ్రామంలో మిషన్లు వెళ్ళినాయి. ఒక రహదారికి పది పదిహేను కిలోమీటర్ల దూరంలో లోపలికి మిషన్లు వెళ్ళినాయి అంటే ఉన్నతాధికారుల ప్రమేయం లేకుండా ఇది జరగలేదు. ఉన్నతాధికారులే దొంగలుగా ఉన్నారు. ఇది ఒక కమర్షియల్ ఫారెస్ట్ ఇది కాబట్టి ఇది ఫారెస్ట్ పైన పీసీసీఎఫ్ స్థాయికి తగ్గకుండా దీనిలో చర్యలు తీసుకోవాల్సిందే కోరుచున్నాము. ఈ ఫారెస్ట్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ సెక్రటరీ కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలి. రేంజ్ ఆఫీసర్ను విధుల నుండి వెంటనే తొలగించాల్సిందిగా కోరుచున్నాము. రేంజ్ ఆఫీసర్ నుంచి కింది స్థాయిలో ఎంతమంది ఉంటే అంతమందిని తొలగించాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే మనము రక్షణగా పెట్టినటువంటి అటవీ శాఖ అధికారులే దీన్ని మేస్తూ మేస్తూ ఉంటే దీనికి రక్షణ ఎవరు ఇవ్వాలి?
చెప్పండి. ముందు ముఖ్యంగా ఇది Kawal tiger zone. Kawal tiger zone అంటే ఇంత పెద్దగా పన్నె గత పన్నెండు పదమూడు సంవత్సరాలుగా పులి లేకున్నా పులి రాకున్నా దీనిలో నానా రకాలుగా చిత్రహింసలకు గురి చేస్తున్నారు అటవీ శాఖ అధికారులు. ఇదే పశువుల కాపర్లను లోనికి పోనివ్వట్లేదు. ఎందుకు పోనివ్వట్లేదు అంటే ఇటువంటి విధ్వంసకాండ ఏదైనా బయటికి బయటపడుతుందనే ఉద్దేశంతోనే పశువుల కాపర్లను లోనికి పోయిట్లే పోనివ్వట్లేదు. వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అదే కాకుండా వడ్డంగులు వాళ్ళు ఇంటికి వడ్డంగులు అయితే వాళ్ళు అడవికి పోరు, తీసుకురారు. వాళ్ళ ఇంటి దగ్గర చేతి వృత్తులు చేస్తూ ఉంటే వాళ్ళ పైన చర్యలు తీసుకోవడం ఇది చాలా హేయమైన చర్య. ఎందుకంటే వాళ్ళ ఉపాధి ఆ వడ్డంగమే కాబట్టి ఆ వడ్డంగాన్ని నమ్ముకుని జీవించేటువంటి ఆ వడ్డంగుల పైన నానా రకాలుగా కేసుల పేరుతోని చిత్రహింసలకు గురి చేస్తూ వాళ్ళ ఉపాధి కరువు చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఈ రేంజ్ స్థాయి అధికారికి తగ్గి ఈ వనమేధం పైన అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.